కడాసారి, ఈ ఆఖరిసారి ఈ తల్లి మాటలు ఒక్కసారి మరి వింటావా తల్లి?
అలాగనేనమ్మా.
కూతురా చిన్నమ్మా చిన్నాడ బిడ్డ
గోవిందా
దేవదేవా నారాయణ. అయ్యో అత్తమ మూల మాటలమ్మ వడ్డారే
గోవిందా.
ఆసిని కూతురు
అత్తమామల మాటలమ్మ వడ్డాడనమ్మా.
కుమార్తె గోవింద
అమ్మ నను గన్న జనని అమ్మ తోడి కోడల్లా పశుల మటలమ్మ బదలాడనమ్మా,
అమ్మ గోవింద
బదలాడనమ్మా.
అమ్మా ఇరిగింటుకు పరిగింటికి
దీంట్లో బియ్యము బ్యాగుల బియ్యము బ్యాగుల రాత్రి అవునా? మా దీంట్లో దక్షిణ గుమ్మడికాయ ఉంది. ఆకు ఒక్క దక్షిణ పెట్టు, అడవిలో గుమ్మడికాయ ఆకు ఒక్క దక్షిణ రా చాలు. మున్నూరు రూపాయలు, ఎన్నూరు రూపాయలు రా, ఏమైనా మున్నూరు ఎత్తుకుని రా.
గోవిందానే వాక్యము తల్లి
గొంతున మరవాను,
అబ్బా
నా గొంతున
అయ్యో నారాయణనే వాక్యమమ్మా నలుగున మరవలదే.
అమ్మా ఎన్నటికీ మరవనమ్మా. నారాయణనే వాక్యమమ్మా నలికిన మరవానే, ఆ నా నలికిన మరవాను.
నిన్నెంత కొట్టి కో దండ పేసిన దేవుని మరవలదు, స్వామిని మరవలదు.
అమ్మా ఎన్నటికీ మరవనమ్మా. అమ్మా ఎంత కొట్టి కోదండమేసిన నామము దుడవానే,
గోవింద
నా దేవుణ్ణి మరవాను.
అమ్మ పుట్టి నించుకో మెట్టె నించుకో పేదవమ్మా, అయ్యో కీరితేదావమ్మా.
అలాగనేనమ్మా. పుట్టినింటికి పెట్టినింటికి పేరే తెస్తాను, అమ్మ కీర్తి తెచ్చెదను.
అమ్మా అమ్మా ఆరు మంది కొడుకుల సందున ఆడబిడ్డవమ్మా,
నేను ఆడబిడ్డానమ్మా.
నిన్నంటి బిడ్డ అని ఒరబట్ట దాకిన ఎందుల ఫలమమ్మా,
అమ్మా ఎందులో ఫలముందమ్మా?
నాకెందుల ఫలమమ్మా.
నీవు ఒంటి బిడ్డ అని వడిబట్టి సాకిన ఎందుల ఫలమమ్మా,
అమ్మా అమ్మా గోవిందా
అమ్మ ఎందుల ఫలమమ్మా.
అయ్యో నిన్ను విడిచి నేనొక్క క్షణమైనా నేనుండాలే అమ్మా, నేనుండలేనమ్మా.
అమ్మ నిన్ను విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను తల్లి,
అమ్మా కుమార్తె,
అమ్మ ఉండలేను జననీ.
నీ కడుపుకు అన్నము ఎట్లా తిందమ్మా చిన్నాడా.
నా కడుపుకి అన్నము కంటికి నిద్ర ఎట్ల జీతోనమ్మా,
కుమార్తె, అమ్మా
అమ్మ నన్ను గన్న జననీ.
కూతురా, నారాయణ శ్రీనివాస. కుమార్తె, మరి నా ఎన్న కొడుకు వెంగళరెడ్డికిచ్చి పెళ్లి చేశానమ్మా.
అమ్మా. అవునమ్మా.
ఆ ఒళ్ళుగుండ పట్నములో మరి అత్త మామల మాట్లాడాడకుండా,
అమ్మా,
తోడి కోడళ్ళ మాటలతో చేయకుండా, బావ మద్దుల మాటలు బదులు చెప్పకుండా, ఇరిగింటికో పొరిగింటికో ఎన్నడ పోవద్దు కుమార్తె.
అమ్మా, అవునమ్మా, ఎన్నడూ పోనమ్మా.
పది మంది ఉండే మగవాళ్ళ చోటును పోయి పళ్ళెత్తనవ్వకుండా,
అలాగనేనమ్మా,
మరి గోవిందన వాక్యము నీ గొంతున మానకుండా, నారాయణ వాకు నీ నాలుకన మరవకుండా, నీకెంత కష్టం వచ్చినా, నీకు ఎంత బాధ వచ్చినా నీ నటన ఉండే తిరుమల మాత్రం తుడవద్దు కుమార్తె.
ఎన్నడూ మరవనమ్మా. అవునమ్మా, అలాగనేనమ్మా,
వాళ్ళు కాళ్ళతో చెప్పిండే పని పాటలు కూడా నీ చేతులారా చేయాలమ్మా.
అలాగనే చేస్తానమ్మా.
మరి పుట్టినింటికో మెట్టినింటికో పేరు దేవలు కుమార్తె.
అమ్మా,
చిన్నాడు బిడ్డ.
విడిపోయిన ఈ రెండు కుటుంబాల్లో కలుసుకోవాలని మీ స్వార్థము కోసరము ఆడే పాడే వయసుకు నాకు పెండ్లు చేసి నా గొంతు కోసారు కదమ్మా.
అవునమ్మా,
పుట్టినప్పుడే ఆడబిడ్డ అని పేరు పెట్టారు. మరి ఈనాడు మీకు నాకు రుణము తీరిపోయింది కదా జనని.
అవునమ్మా,
అమ్మా, నువ్వు చెప్పినట్లుగానే అత్త మామల మాట అతిమీరకుండా, బావమరుదుల మాట బదులు చెప్పకుండా, తోడి కోడళ్ళ మాట తోసేయకుండా, ఇరుగింటికి పొరుగింటికి ఎన్నడూ పోనమ్మా.
అవునమ్మా, అవునమ్మా,
పది మంది మగవాళ్ళు ఉండే చోటున పోయి పల్లెత్తి నవ్వకుండా, నిత్యము గోవింద నామస్మరణతో నాకు ఎన్ని బాధలు ఎన్ని అగసాట్లు వచ్చినా నా నష్టం నుండి నామ తిరుమని తీనమ్మా.
అవునమ్మా,
అమ్మా, ఈనాటికి నీకు నాకు రుణము తీరిపోయింది కదా జనని.
అవునమ్మా.
నిన్ను విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండగలనా అమ్మా?
కుమార్తె,
అమ్మా, కడాసరిగా ఒక చిన్న కోరికమ్మా.
అదేమిటమ్మా?
ఏ ఆడబిడ్డకైనా తన పుట్టింటి వారిచ్చే పసుపు కుంకుమే కదమ్మా ఆస్తైనా పాస్తైనా.
అవునమ్మా.
కడాసరిగా ఈ పుట్టింటి వారి పసుపు కుంకుమిచ్చి ఒక ఆకు వడబేమ కట్టి మా ఎత్తవాడలకు నన్ను సాగనంపుతావా జనని?
కుమార్తె, మరి నీ ఇష్టమే నా ఇష్టమ తల్లి.
అమ్మా, అమ్మా,
ఈ పుట్టింటి వారి పసుపు కుంకుమ పెట్టి ఒక్కాకు ఓడిబియ్యాల కట్టించి ఈ ఆఖరిసారి ఇదే గుర్తు తల్లి నీకు.
తల్లి, అమ్మా, చూడమ్మా, ఈనాడు నా పుట్టినిల్లు విడిచి నా మెట్టినిల్లుకి వెళుతున్నాను.
అమ్మా. అవునమ్మా,
కన్న కూతురు మీద ప్రేమతో నన్ను చూడాలా అని నన్ను పలకరించల్లా అని నీకు అనిపిస్తుంది కదా తల్లి.
అవును కదా తల్లి.
అలా నన్ను చూడ్డానికి నేను నీకు జాబు రాసి పంపేంత వరకు నన్ను చూడ్డానికి నా ఓలగొండకు రావద్దమ్మా.
కుమార్తె,
అలా నా మాట లేంది, నేను జాబు రాసి పంపంది నువ్వు నన్ను చూడ్డానికి నా ఓలగొండకు వచ్చినట్లయితే నీ పావుగొండ పరిపట్నమల్లా జిల్లాల మల్లాల మలిచెదగాక జనని. అమ్మా
కుమార్తె, ఎటువంటి పలుకులు పలుకుతున్నావు తల్లి?
అమ్మా.
ఆరు మంది కొడుకుల సన్నునొక్క ఆడబిడ్డని ఎంతో అల్లార ముద్దగా సాకాను.
అవునమ్మా.
మరి నువ్వు తప్పి నాకు ఎవరుండారు తల్లి? నిన్ను చూడకుండా ఇంకెవరు చూద్దమ్మా నేను?
అమ్మా, ఉన్నన్నాళ్ళు పావుగొండలో ఉన్నాను, ఆడబిడ్డ అని, అందులోనూ ఒంటరి బిడ్డ అని అల్లారు ముద్దుగా సాకామమ్మా.
అవును తల్లి. అమ్మా.
కష్టమనే పదమే ఎరుగని నేను ఈనాడు నా పుట్టినలు విడిచి మా ఎత్తారింటికి వెళ్తున్నాను.
కుమార్తె,
అక్కడ నేను కష్టాలే పాలవచ్చు, సుఖంగానే ఉండొచ్చు జనని.
కుమార్తె,
మరి నేను కష్టాల పాలైతే నువ్వు చూసి తట్టుకోగలవమ్మా?
ఉండలేను కదమ్మా.
అందుకని నేను జాబు రాసి పంపందే నా ఓలగొండకు నన్ను చూడడానికి రావద్దమ్మా.
కుమార్తె,
అమ్మా, మరి కడాసరిగా ఈ పుట్టింటి వారి పసుపు కుంకుమ ఇచ్చి నన్ను సాగనంపమ్మా.
అలాగనేనమ్మా. జయలక్ష్మీ రమణ గోవిందా నారమ రామ ఓ రామ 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 రామ
గోవిందా
రామ గోవింద రామ రామ రామ
రమ రామ ఓ రామ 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 రామ
గోవిందా.
రామనియ రామ గోవింద రామ రామ రామ
పుట్టింటి వారి పసుపు కుంకుమ తల్లి పెట్టిన
గోవిందా.
కాసులు పెట్టు, కాసులు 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 దక్షిణ గుమ్మడికాయ పెట్టాలా?
తల్లినేమో పెట్టినాయి రామ రామ
తల్లి పుట్టింటి వారి పసుపు కుంకమే దేవదేవా, తల్లివైన విచ్చినమ్మా రామ రామ. గోవిందా.
సేమనపై లేవమరమ్మ చిన్నాడా బిడ్డ.
గోవిందా చిరలు రైకలు తల్లి వెంట రామ రామ.
నేను పోతాను పై వస్తానమ్మా తల్లిగారు.
గోవింద ఒక కోవడి బాలరామ తల్లి పెట్టినదా.
ఆ గోవిందా.
అమ్మా సేమనవై బమరమ్మ చిన్నాడా బిడ్డ.
అమ్మా ఒక కోవడి బియ్యమే దేవా తల్లి విచ్చినది.
గోవిందా.
నేను పోతాను పై వస్తానమ్మా తల్లిగారు.
తల్లి దీవెన బ్రహ్మ దీవెన నీకు వీచదమ్మా. అమ్మా సేమనవై బమరమ్మ చిన్నాడా బిడ్డ.
నీకు నాకు రుణము తీరే తల్లిగారు.
గోవిందా.
పోతాను పై వస్తానమ్మా తల్లిగారు.
గోవిందా. నారాయణ శ్రీనివాస. కుమార్తె, ఈ పుట్టింటి వారి పసుపు కుంకుమ ఒక్క కోవుడు బియ్యాలు కట్టాము.
అమ్మా. అవునమ్మా.
మీ పెళ్ళికొచ్చిన పెద్దలకు ఒక మాట తెలుపుకొని, ఆ కదిరి దేవుని కాపులుంటే, ఆ శ్రీ వెంకటేశ్వరుని కాపులుంటే, బిడ్డల కన్నా తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళ వద్ద కూడా పసుపు కుంకుమ మెప్పించుకొని మీ అత్తవాడులకు పోయి వచ్చదవా కుమార్తె.
అమ్మా, అవును జనని, అమ్మా అమ్మా అలాగనేనమ్మా.
అలాగనే చిన్నాడు బిడ్డ.
జై లక్ష్మీరమణ గోవింద.